Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే చిక్కుడుకాయ టమాట కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు లేట్. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి. రండి ఈ చిక్కుడుకాయ టమాట కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. టమాటా కర్రీ తయారు చేసుకోవడానికి చిక్కుడుకాయ సైడ్ ఇలాగా పీచు లాగా ఉంటుంది. ఈ పీస్ అనేది తీసేసేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు పీసులు తీసేసి ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకుందాం. కుక్కర్లో వేసేసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే చక్కగా తొందరగా అయిపోతుంది కర్రీ, చాలా బాగుంటుంది. అప్పుడు టైం కూడా చాలా మనకి చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. ఇలా చిక్కుడుకాయల ముక్కలన్నీ కూడా ఇలా కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఒక గ్లాస్ వాటర్ పాటు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకో. అలాగే డైరెక్ట్గా కుక్ చేసుకున్నారనుకోండి సప్పగా ఉంటాయి అనమాట చిక్కుడుకాయలు. కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్ చేసుకుంటే పెట్టేసేసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. విజిల్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే కానీ విజిల్ బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాం. విజిల్కి ఈ విధంగా మగ్గిపోతాయి, చూస్తున్నారు కదా. చక్కగా ఇలా మగ్గిపోతే మాత్రం ఇంకా అసలుకి చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అందుకనే చాలా చిక్కుడుకాయ టమాట కర్రీ తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే రెండు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, వెంటనే ఒక రమ్మ కరివేపాకు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి. ఉల్లిపాయ అంతా కూడా మగ్గిపోవాలి బాగా. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించేసుకోండి. ఉల్లిపాయ తొందరగా వేగిపోతాకి సాల్ట్ యాడ్ చేసేద్దాం, టేస్ట్ సరిపడా. ఇలా వేగుతూ ఉండగానే ఒక half table spoon ginger garlic paste వేస్తున్నాను. దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇక్కడ రెండు టమాటాలు మీడియం సైజు ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసుకుంటే చక్కగా టమాటా అంతా తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. టూ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, టమాటా అంతా కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కారం తక్కువ వేస్తున్నాను. మీరు అదే కనుక పచ్చిమిర్చి తక్కువ తీసుకున్నారనుకోండి కారం one and half table spoon వేసుకోండి. సాఫ్ట్గా అయిపోవాలి అన్నీ కూడా చక్కగా, ఉల్లిపాయ టమాటా అన్నీ కూడా సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా అయిపోయిన వెంటనే ముందుగా మనం కుక్కర్లో కుక్ చేసుకున్న చిక్కుడుకాయలన్నీ కూడా వాటర్తో సహా ఇప్పుడు వేసేసుకుందాం. అందుకే వాటర్ చాలా తక్కువ పోసుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా మగ్గించేసుకోవాలి. దాంతో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ టమాటా కర్రీ. కూడా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసేయండి. టూ మినిట్స్ చక్కగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి చూస్తూ కలపండి. మొత్తం కూడా మధ్యలో కొద్దిగా మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండండి. మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోయింది. వాటర్ ఇదిగోండి వాటర్ తొందర చక్కగా మగ్గిపోద్ది. హై ఫ్లేమ్లో పెట్టేసండి. హై ముందు కొత్తిమీర వేసుకొని దించుకోండి. నేను ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. మీరు లేక చిక్కుడుకాయ టమాట కర్రీ ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. టియానాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.